నేను నెలకు ఒకసారికి మందిరానికి వెళ్తాను, వారానికి ఒకసారి ప్రార్థన చేస్తానంటే, అయితే ఆత్మీయమైన పరుగు పందెములో నువ్వు గెలవలేవు, సాతాను మీద నువ్వు విజయం సాధించలేవు. ప్రియ తమ్ముడా, ప్రియ చెల్లి, ప్రియ తండ్రి, ప్రియ తల్లి, వినండి. మీరు ఆత్మీయంగా సాతాను మీద విజయం సాధించాలంటే తప్పక ప్రార్థనలో గెలవాలి, వాక్య ధ్యానం చేయాలి, క్రమం తప్పకుండా మందిరానికి వెళ్ళాలి. అప్పుడే మీ ఆత్మీయ జీవితంలో పరుగుల పందెంలో గెలవగలరు. దేవుడు మీకును మీ కుటుంబానికి తోడులాగా ప్రార్థన చేద్దాం. మహాగణుడా, ఉదయకాలన వాగ్దానం విన్న బిడల మీద నీ కృప ఉంచండి. చాలామంది నాయనా కుటుంబ తగాదాల మధ్య, భార్యాభర్తల మధ్య మనస్వార్థముతో బ్రతుకుతున్నారు. ఇప్పుడే వారి మధ్య సాతాను తీసుకొచ్చిన ఆలోచన యేసు నామములో గద్దిస్తున్నాం. ఒక తండ్రి యవనస్తున్న ప్రభ ఆత్మహత్యకి ప్రేరేపిస్తుండగా ఇప్పుడే దాన్నైనా మీరు ఆయా ఆత్మహత్య ప్రేరేపణ తొలగించిన ప్రభ, సాతాను శక్తి లయపరిచిన తండ్రి. అలాగే ఉదయకాలన అయా ఎవరైతే పుట్టినరోజు వివాహ దినం జరుపుకున్న బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.